అమ్మయ్యా, ఈ నెలలో పండగలు ఏం లేవు. శుభ్రంగా నెలకి సరిపడా సరుకులు అన్నీ తెచ్చుకుంటే హ్యాపీగా వండుకుని తినొచ్చు. ఏమే,
ఏంటి?
ఓ రెండు బ్యాగులు పెట్టరా, కూరగాయలు పప్పులు ఉప్పులు అన్నీ తెచ్చేస్తాను.
సరే ఇదిగోండి తీసుకొచ్చేయండి. వెళ్ళి ఎలాగో వెళ్తున్నారు కదా, నాకు చెప్పులు తీసుకురండి. ఈ చెప్పులు పాతవైపోయి మా ఫ్రెండ్స్ అందరూ చూసి నవ్వుతున్నారు.
మీ ఫ్రెండ్స్ నవ్వుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ నువ్వు ఎలా? ఇంకా మూడు సంవత్సరాల వల్ల చెప్పులు కొని, నీకైనా నాకైనా మూడు సంవత్సరాలకు ఒకసారి చెప్పులు కొనేది.
మరి మధ్యలో తెగిపోతే?
మళ్ళీ వేసుకోవే, మళ్ళీ వేసుకో. ఇప్పటికే మన ఇంటి బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ దాటిపోతున్నా, నేను ఎడుతుంటే మళ్ళీ నెల రోజులకి సరిపడే సామాన్లు తెచ్చాను. మధ్యలో నువ్వు ఉప్పు పప్పు చింతపండు తెమ్మన్నావా నీకు అయిపోద్ది, జాగ్రత్తగా చూసుకో. మహిళలు ఎలా టీవీ తెచ్చిపెట్టు.
అల్లుడు, అల్లుడు, నేనయ్యా మీ మామగారిని.
ఎవరా, ఎందుకు వచ్చారు?
అదేంటి ఎప్పుడు వచ్చారని అడుగుతారు అనుకున్నా, కానీ ఎందుకు వచ్చారని అడుగుతావేటయ్యా?
ఎప్పుడు వచ్చావని అడగటానికి నువ్వు పెద్ద కొత్త పెళ్లి కొడుకు మరి ఏదో పేడ మొఖం వేసుకుని నువ్వు నువ్వు కొండ చీపుర్లు అమ్ముకునిలే అది. సరే, ఎందుకు వచ్చారు?
మా అమ్మాయిని చూసి వెళ్దామని వచ్చామయ్యా.
మీ అమ్మాయి ఇంట్లో లేదా? పోండే.
ఎవరు? అమ్మా నాన్న, ఇదేనా రావడం? ఎన్ని రోజులైందమ్మా మిమ్మల్ని చూసి.
ఎన్ని రోజులు అయిందా? మొన్నే కదండి, నాలుగు రోజుల కిందట ఇంట్లో బియ్యం అన్నీ తినేసి చల్లగా జారుకున్నారు బియ్యం అయిపోయి అని.
మీరు ఊరుకోండి, రండమ్మా.
ఇంటికాడ పని ఏమున్నది వీళ్ళకి, అప్పుడే తగలడ్డారా?
మీరు ఉండండి. ఎలా ఉన్నారమ్మా?
బాగున్నామ్మా. మీ నాన్న నాలుగు రోజులు కూడా నిన్ను చూడకుండా ఉండడమ్మా.
అవునా? మరి మిగతా పిల్లల్ని చూడకుండా ఉండగలడా? వాళ్ళ ఇంటికి తగలడొచ్చు కదా, మా ఇల్లే దొరికిందా తేరగానే.
ఊరుకో అల్లుడు, మీ ఇద్దరంటే నాకు ప్రేమ ఎక్కువ.
మీకు ఎంతమంది పిల్లలు అత్త?
ఆరుగురు కొడుకులు.
ఆరుగురు కూతుర్లు.
ఇంకేం పని చేస్తాడు? ఇంకా అదే పని మీద ఉంటేనే ఇంకా మిగతా పిల్లల దగ్గరికి వెళ్ళరా?
ఏం చేస్తాను అమ్మా?
వంట చేద్దామని నాన్న.
వెరీ గుడ్ బుజ్జే. జీడిపప్పును బాదం పప్పు వేసి ఉప్మా చేయవా?
గన్నేరు పప్పు వేసి పాయసం ఏమి చెయ్యొద్దా?
ఊరుకో అల్లుడు, నాకు అలాంటివి తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. నువ్వు చెయ్యమ్మా.
ఏంటమ్మాయి ఇలాగొచ్చా? మీ ఆయన ఇంట్లో లేడా?
ఉన్నాడు సచ్చినోడు, నన్ను కొట్టి తిట్టాడు. ఇంక నేను అడితో కాపురం చేయను.
మరి ఎవరితో చేస్తా? మొగుడైన తర్వాత కొడతాడో తిడతాడు. ఆడికి నచ్చినట్టు నువ్వు ఉండాలి, నీకు నచ్చినట్టు ఆడు ఉండడు. అయినా మీ ఆయన మీద కోపం అయితే మీ కొంపకు పోవాలి, మా కొంపల కింద తగలడ్డా.
నాకు మా అమ్మ మా నాన్నకన్నా అక్క బావ అంటే ఇష్టం, అందుకే వచ్చాను. టూ డేస్లో వెళ్ళిపోతాను బావా.
ఏమండి, రెండు రోజులే కదా ఉండి వెళ్ళిపోతుంది.
రెండు రోజులా? కుదరదు.
ఏ నువ్వు రావే, ఆయన అలాగే అంటారు.
Thank you Bobby.
ఇదొకతే నా ప్రాణానికి.
అక్క, నీ చేత్తో బిర్యానీ తిని చాలా రోజులు అవుతుంది, కొంచెం చేయవే.
సరే చేస్తా.
చేస్తావే చేస్తావు. ఒసేయ్, నువ్వు అసలు మొగుడితో గొడవ పడి వచ్చావా, హాలిడేస్ ఎంజాయ్ చేయడానికి వచ్చావా?
నువ్వు ఊరుకో బాబీ, నువ్వు నీ సరసం.
సరసమా? నాకు రక్తం సరసరం మరిగిపోతుంటే నీకు సరసంలాగా ఉందంటే
అక్క పిలుస్తుంది, మళ్ళీ వస్తాను.
జీవితం. రే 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 ఏంటి కంగారెడ్డి?
బా ముందు తలుపులేసే, కిటికీలు కూడా వేసే తొందరగా.
వేసాను కానీ ఏంటి చెప్పు, ఏంటి అడవిడే?
ఏం లేదు బావా, మన ఊరిలోని రెండు పెద్ద మటలు జరిగినాయి. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపల కుర్రోడు ఇద్దరిని వేసాడు. ఆ వయసులో వాళ్ళు తీసుకెళ్లి పోలీసులు బొక్కలు వేస్తున్నారు. బాబా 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 రెండు రోజులు నీ దగ్గర ఉండి వెళ్ళిపోతారు బాబా, ప్లీజ్ బాబా ప్లీజ్ బాబా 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 బాబా.
పోన్లేండి, రెండు రోజులే కదా ఉండమండి. రాక రాక మా తమ్ముడు ఇంటికి వచ్చాడు.
వచ్చావా? సరే రెండు రోజులు అంటే రెండు రోజులే, మూడో రోజు కనిపించావా వేసేస్తాను నేను.
తగలడు. సరే బావా, రెండు రెండు రోజులు వెళ్ళిపోతాను, వెళ్ళిపోవచ్చు.
నువ్వు రారా.
ఏమోయ్, అంత బాగుంది. మనం ఇక్కడ పది రోజులు గడిపేసాం అనుకో, ఈ నెలలో సగం రోజులు గడిచిపోతాయి. ఏమంటారు?
మాయా, ఇంట్లో బియ్యం అయిపోయినాయంట, జేబులో ఎంత ఉందండి?
నాకడేమున్నాయ్యా? నాకడెక్కడికి?
ఉన్నా అలాగని అత్త నీ దగ్గర ఎంత ఉంది?
నా దగ్గర ఏముంటాయి బాబు, పరిచయం తేలేదు.
సర్లే ఇవాళకి బియ్యానికి సరిపోతాయి కానీ బియ్యం తెస్తా వస్తా. బేబీ నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా? పాల ప్యాకెట్లు అయిపోయినాయి అంటే తేవాలే.
నువ్వు ఇవ్వాలి కానీ నన్ను అడుగుతావేంటి బాబీ?
నువ్వు అలా కాదు, నీ దగ్గర డబ్బులు లేకుండా ఉంటాయండి కానీ. ఓకే ఐదు వందలు ఉన్నాయి, పాల ప్యాకెట్లు సరిపోతాయి.
అయ్యి.
బాయ్.
ఉన్నవే ఐదు వందలు, అవి కూడా పట్టుకెళ్ళిపోతారేంటో.
అరే బామ్మద్దే, ఇంకేంటి మీ ఊర్లో విశేషాలు?
చెప్పా ఏముంటాయి బా, పొద్దున్నే చెరువు కొట్టుకుపోవడం, సాయంత్రం వచ్చి గొట్టుకుని కూర్చోవడం.
అంతే అవునరా? మీ ఊర్లో సరోజ ఉండాలి కదా, ఏం చేస్తుంది?
నీకు సరోజ ఎలా తెలుసు బా?
అరే మీ ఊళ్ళో ఉన్న అందరూ నాకు తెలుసులేరా.
అమ్మని ఏమో అయితే నీతో జాగ్రత్తగా ఉండాలి అయితేనే.
సర్లే కానీ కరెంట్ బిల్ కట్టాలి, డబ్బులు ఎంత ఉన్నాయి?
చెప్పా, నేనే పెద్ద పోగొండి, నా దగ్గర రూపాయలు లేకుండా ఎడుతున్నాను, నా దగ్గర ఎలా వస్తాయి బా?
నువ్వు చదివిన చదువు నీ యాసాలు అన్నీ తెలుసు కానీ.
బాబా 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 అదేంటి బా,
ఓకే రెండు వేలు ఉన్నాయి, కరెంట్ బిల్ కట్టేద్దాం ఓకేనా?
అదేంటి బా, వెళ్తా వెళ్తా మన ఎవరికి గిఫ్ట్ పట్టుకెళ్దాం, నేను దాచుకుంటే అవి తీసేసుకున్నా.
మీరు ఎవరికి గిఫ్ట్ కొంటే ఇంటి కరెంట్ బిల్ ఎవరు కడతాడరా?
ఏటో ఇంకా కరెంటు ఆరు నెలల నుంచి డబ్బులు దాచుకున్నాను, ఆడికి ఈడికి ఎవరికి దక్కకున్నాను.
ఓకే కరెంట్ బిల్ కట్టేస్తాను.
మధ్యలో వచ్చి పట్టిపోడు గెద్దలా. ఏం మనిషిరా బాబు, వచ్చి అమ్మ పోత పోత ఇటు వచ్చాను.
అమ్మో, అల్లుడు ఇక్కడే ఉన్నాడు.
అదేమాయా ఎక్కడికి?
చిన్న అమ్మాయికి బాగోలేదని కబురు వచ్చింది బాబు, చూడ్డానికి వెళ్తున్నా.
అదేమాయా నాలుగు రోజులు ఉండండి.
నాలుగు రోజులు ఉంటే వీడు ప్యాంటు బుసుకుడు కూడా మించేస్తాడు.
ఏంటి అన్న?
ఏమీ లేదు అల్లుడు, ట్రైన్ టైం అవుతుంది నడువు అని చెప్తున్నాను.
అమ్మో, ఈయన ఇక్కడే ఉన్నారు.
ఎక్కడికే?
ఏం లేదు బాబీ, మా ఆయన వచ్చి మనం ఒకటే గొడవ చేస్తున్నాడు, వెళ్ళిపోద్దాం మన ఇంటికి.
రెండు రోజులు ఉండొచ్చు కదే.
ఎందుకులే అక్క, ఇంకా రెండు రోజులు ఇక్కడ ఉన్నానంటే వదిలేసేటట్టున్నాడు.
నేను మాట్లాడితే నాకు మా మరితోనే.
నువ్వేం మాట్లాడొద్దు తల్లి, నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను.
అమ్మో మా బావకి ఇక్కడ ఉన్నారు. నేను ఏదో నాలుగు రోజులు ఉండి వెళ్దాం అనుకుంటే మా బావ గుండు మీద గుండు కూడా వేసిలా ఉన్నాడు. ఇంకేముంటావు ఇక్కడ, జాగా ఏదో ఎస్కేప్ అయిపోలా.
రే బామ్మద్దే, ఎక్కడికి వెళ్తున్నావు?
ఏం లేదు బా, ఆల్రెడీ మన ఊర్లోని మర్డర్ చేసి దొరికేశారంట. ఇంకా మనకు పనే ఉంటుంది, ఇంకా వెళ్ళిపోవడమే.
రెండు రోజులు ఉండెళ్ళొచ్చు కదరా.
పర్లేదు అక్క.
బామ్మద్దే, జేబులో డబ్బులు ఎంత ఉన్నాయి?
డబ్బులేవా? హలో ఊరు వస్తున్నాను వస్తున్నాను కూర్చుందాను బాగా వెళ్తున్నాను బా. అక్క జాగ్రత్త బాగుతాం.
ఏమండి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోతున్నారు అంటే దీని వెనక మీరు ఏదో చేశారు. నాకు చెప్పండి.
నేనేం చేస్తానే, నాకేం తెలుసు?
నాకు తెలీదు, మీరు ఏదో చేశారు, లేకపోతే వాళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోతారు చెప్పండి.
ఏమో నాకేం తెలుసు, ఎందుకు వెళ్ళిపోతున్నా నాకేం తెలుసు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
లేకపోతే ఏంటే, నేనే నెల నెల బడ్జెట్ వేసి కూర్చుంటాను. నా ఇంట్లో పందికొక్కలాగా మెక్కడానికి వస్తారా? అందుకనే అలా ట్విస్ట్ ఇచ్చాను. ఈ బడ్జెట్ బాబురావు ఆటలంటే అంజిబాబు ముందు ఐ జంపులు వేసినట్టే. బడ్జెట్ బాబురావా మజాకా?